Your attention please. Train number six seven two zero four Renigunta Junction, Nellore has arrived on platform number one.
ఈ memu train ఇంతకు ముందు ఇదే రేణిగుంట నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి నెల్లూరు పదకొండు గంటల నలభై నిమిషాలకు చేరుకునేది. హాయ్ అండి, నేను మీ కిట్టయ్యని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ memu train journey వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ప్రస్తుతం నేను రేణిగుంట జంక్షన్ railway స్టేషన్లో ఉన్నాను. మన memu train సిరీస్లో భాగంగా ఈరోజు మనం రేణిగుంట నుండి నెల్లూరు వెళ్ళే memu ట్రైన్లో ట్రావెల్ చేయబోతున్నాం. Welcome to Renigunta junction railway station, South Central Railway zone, Guntakal division పరిధిలోకి వస్తుందండి మన renigunta railway station. ఇది మన renigunta railway station outlook అండి. అది మనకి మెయిన్ ఎంట్రీ. స్టేషన్ బయట అయితే మనకి ఈ విధంగా ఉంది. ఈ పక్కంతా కూడా పార్కింగ్ ప్లేస్ ఉంది. స్టేషన్ బయట మనకి తిరుమల వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ అయితే అందుబాటులో ఉంటుందండి. మనకి తిరుమల వెళ్ళడానికి డైరెక్ట్ గా బస్సులు ఉంటాయి. మనకి అలిపిరి మెట్ల వరకు వెళ్ళడానికి ఆటో ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటుంది. ప్రైవేట్ వెహికల్స్ కూడా ఉంటాయి. ప్రస్తుతం టైం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషం అయిందండి. ఇది మనకి స్టేషన్ లోపల వ్యూ అయితే అనమాట. Ticket booking counters, ticket vending machines అయితే ఉన్నాయి. రేణిగుంట జంక్షన్ railway స్టేషన్ కూడా వచ్చేసి ఆర్యు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుంచి వ్యూ అయితే ఇదండి. మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. మన ట్రైన్ నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉంది. ప్రస్తుతం మనమైతే నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ అయితే వెళ్ళిపోదాము. నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వస్తానండి. మన memu train అయితే రెడీగా ఉంది. ఇదిగోండి, ఇదే మన memu train. మొత్తం ఎనిమిది కోచెస్ ఉంటాయి. ఎనిమిది కూడా జనరల్ కోచెసే, ఆర్డినరీ ఛార్జెస్ అనమాట మన memu ట్రైన్కి. ప్రస్తుతం టైం చూసుకోవచ్చు, ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాలు అయింది. మన memu train బయలుదేరేది ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ memu train ఇంతకు ముందు ఇదే రేణిగుంట నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి నెల్లూరు పదకొండు గంటల నలభై నిమిషాలకు చేరుకునేది. సో అంతకుముందు ఈ ట్రైన్ రేణిగుంట నుంచి గూడూరు మధ్య తిరిగేది. దాని తర్వాత నెల్లూరు వరకు పొడిగించారు. ప్రస్తుతం ట్రైన్ డీటెయిల్స్ చూసుకుంటే ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి six seven two zero four. Renigunta నుంచి నెల్లూరు వెళ్ళే memu ప్యాసింజర్ ట్రైన్ ఆర్డినరీ కేటగిరీలోకి వస్తుంది. ఈ రైలు ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు రేణిగుంట నుంచి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటలకు నెల్లూరు చేరుకుంటుంది. టోటల్ గా నూట ఇరవై రెండు కిలోమీటర్లు ప్రయాణ దూరం. మనకి ప్రయాణ సమయం వచ్చేసి మూడున్నర గంటలు. ఇదేనండి మన journey ticket Renigunta to Nellore. నూట ఇరవై రెండు కిలోమీటర్లకి మనకి ముప్పై రూపాయలు అయితే తీసుకున్నారు. నేను టికెట్ వెండింగ్ మిషన్ దగ్గర తీసుకున్న టికెట్ అనేది ఆర్డినరీ ఛార్జెస్ అనమాట ఇది. ఈ రేణిగుంట ఒక మేజర్ జంక్షన్ railway స్టేషన్ అండి. అదేవిధంగా మనకి తిరుపతికి one of the supporting railway station కూడా. మనం తిరుమల వెళ్ళాలనుకుంటే మనం తిరుపతిలో దిగక్కర్లేదు, మనం రేణిగుంటలో దిగినా కూడా మనకి అదే డిస్టెన్స్ అయితే వస్తుందన్నమాట. ఇది ఒక జంక్షన్ railway స్టేషన్ అని చెప్పాను కదా. ఇక్కడ నుంచి నాలుగు రూట్లు అయితే సపరేట్ అవుతాయండి. మనకి ఇటు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతే మనకి తిరుపతికి, ఇటు చెన్నైకి. ఇప్పుడు మనం వెళ్ళే డైరెక్షన్ అయితే ఇటు ఉంటుందన్నమాట. ఇటు డైరెక్ట్గా వెళ్ళిపోతే మనకి నెల్లూరు, విజయవాడ, ఇటు కడప సైడ్ మొత్తం నాలుగు రూట్లు అయితే ఉంటాయన్నమాట ఈ జంక్షన్ railway స్టేషన్ నుంచి. టైం చూసుకొచ్చండి, టైం అయిపోయింది, ఉదయం ఎనిమిదిన్నర అయింది. మన ట్రైన్ అయితే ఇంకా తీయలేదు, ఇంకా సిగ్నల్ అయితే రాలేదు. ఇప్పుడు మనం వెళ్ళే డైరెక్షన్ అయితే ఇదండి, స్ట్రైట్గా మనం నెల్లూరు. ఒకసారి చూద్దాం ట్రైన్ లోపల ఎలా ఉందన్నది ఒకసారి చూద్దాం. మన memu train లోపల వ్యూ అయితే ఇదండి. త్రీ is two sitting అయితే ఉంటుంది. చాలాసార్లు చూపించాను మీకు ఈ memu సిరీస్లో. ఈ ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి ఈ memu ట్రైన్లో ఛార్జింగ్ పాయింట్లు కూడా ఉన్నాయి.
ఇది ఒక ప్లస్ పాయింట్ మనకి ఈరోజు. అదేవిధంగా టాయిలెట్స్ కూడా ఉన్నాయండి. టాయిలెట్స్ కూడా చాలా అంటే చాలా క్లీన్గా ఉన్నాయి, బాగా మెయింటైన్ చేస్తున్నారు మన memu train. ఇందాక ఛార్జింగ్ పాయింట్లు ఉన్నాయని చూపించాను కదండి, ఉండటమే కాదు పని చేస్తున్నాయి. కొన్ని కొన్ని memu ట్రైన్స్లో ఛార్జింగ్ పాయింట్లు ఉంటాయి కానీ ఆన్ అవ్వో, సరిగా ఆన్ చేయరు, ఆన్ చేయరో లేదా పని చేయవో తెలియదు. కానీ ఈ memu ట్రైన్లో మాత్రం ఛార్జింగ్ పాయింట్లు అయితే పనిచేస్తున్నాయి. ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు వచ్చిందండి మన memu ట్రైన్కి సిగ్నల్. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరాలి. ఒక పన్నెండు నిమిషాలు ఆలస్యంగా బయలుదేరుతున్నాం మనం స్టార్టింగ్ railway స్టేషన్ నుంచి. ఇప్పుడు దాకా ఏంటంటే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లోకి అరక్కోణ నుంచి కడప వెళ్ళే memu ప్యాసింజర్ వస్తుందని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారు. ఆ ట్రైన్ వచ్చిన తర్వాత మన ట్రైన్ బయలుదేరుతుంది అనుకున్నాము. ఏంటంటే memu ట్రైన్స్కి కనెక్టింగ్ అయితే ఉంటుంది కదా. Bye bye Renigunta. Renigunta నుంచి ఎంతమంది వీడియో చూస్తున్నారు? రేణిగుంటనే కాదండి, మన తిరుపతి నుంచి ఎంతమంది వీడియో చూస్తున్నారు? రేణిగుంట తిరుపతి రెండు ఒకటే మనకి. జంక్షన్ నుంచి బయట రాగానే మనం రూట్ డైవర్షన్ తీసుకున్నామండి. అదిగోండి అటు వెళ్ళిపోతే డైరెక్ట్గా కడప, కడప లైన్ అదంతా కూడా. మనకి రేణిగుంట తర్వాత మనకి ఫస్ట్ హాల్ railway స్టేషన్ వచ్చేసి ఏర్పేడు. మొత్తం పది హాల్ railway స్టేషన్స్ అండి. రేణిగుంట నెల్లూరు కలిపి మొత్తం పన్నెండు స్టేషన్స్, పది halt railway stations. Shunting locomotive ఉంది చూసారా? ఒకప్పుడు మా భీమవరం లైన్లో తెగ తిరిగేసేవి మళ్ళీ రెండేసి ఇంజన్ లాక్కెళ్ళాయి. లైట్గా తుపరాడుతుందండి పొద్దు పొద్దున్నే. ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫస్ట్ వర్షం, తొల్లకర్రి వాన. ఇంకొంచెం ముందుకు రాగానే అది bypass cabin, Renigunta bypass cabin. అది రేణిగుంట వెళ్లకుండా డైరెక్ట్గా మనకి ఇటు నెల్లూరు గూడూరు నుంచి వచ్చే ట్రైన్స్ అన్ని కడప లైన్ వెళ్ళే లైన్ అనమాట. అది బైపాస్ లైన్. మనకి ఈ పక్క లొకేషన్ అంతా భలే ఉంటుందండి. మనకి తిరుపతి రేణిగుంట ఈ చుట్టుపక్కల అంతా కూడా సూపర్ ఉంటుంది. చూసారా, ఒక పక్క పచ్చగా పంట పొలాలు కనిపిస్తున్నాయి, ఒక పక్క కొండలు కూడా కనిపిస్తున్నాయి. క్యాంపింగ్ సైట్లు. మొదటి halt railway station Yerpedu. Platform మనకు ఆ పక్క వచ్చి ఉంటుంది. ఇదిగోండి ఏర్పేడు railway station.
New Delhi Trivandrum Kerala super fast. అదిగోండి national highway, national highway seventy one. ఇటు వెళ్తే నాయుడుపేట, నాయుడుపేట చెన్నై. మరి అటు వెళ్తే భలే ఉంది కదండి లొకేషన్. పొద్దు పొద్దున్నే అదరగొట్టేసింది అలా. రెండవ halt railway station Srikalahasti. Welcome to Srikalahasti. Srikalahasti రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీద వెళ్తుందండి మన ట్రైను. క్రౌడ్ చూడొచ్చు. వా, శ్రీకాళహస్తి railway station కోడ్ వచ్చేసి కేహెచ్టి. ప్రస్తుతం మనం పదిహేను నిమిషాలు ఆలస్యంలో ఉన్నామండి ఈ railway స్టేషన్లో. శ్రీకాళహస్తి railway స్టేషన్ ఫుల్ రెనోవేషన్లో ఉంది. బయలుదేరిపోయామండి శ్రీకాళహస్తి railway స్టేషన్ నుంచి. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి ఎల్లకారు. అది station main entrance. Srikalahasti famous దేనికో తెలుసు కదా, తెలిస్తే కామెంట్ చేయండి, చూపిస్తాను మీకు. టెంపుల్ కనిపిస్తుంది ఎదరా. Bye bye Srikalahasti. అటు స్ట్రైట్లో కనిపిస్తుందండి మనకి శ్రీకాళహస్తి టెంపుల్. మనకి ఆ హిల్ వచ్చేసి కన్నప్ప కొండ. కొండపైన శివపార్వతులు కనిపిస్తున్నారా? ఆ కిందే ఉంటుంది అనమాట టెంపుల్. ఆ కొండ వచ్చేసి మనకి కన్నప్ప కొండ అంటారు. శ్రీకాళహస్తీశ్వర శైవ క్షేత్రం అండి. ఎల్లకారు, ఎల్లకారు railway స్టేషన్కి స్వాగతం సుస్వాగతం. చిన్న railway స్టేషన్ అండి ఇది. అఫీషియల్గా వన్ మినిట్ స్టాప్ మనకి ఇక్కడ. బాబ్బా ఏం గాలి, బండి స్పీడ్గా సౌండ్ విన్నారా? ట్రాక్ సౌండ్ టక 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 గుద్దేసుకుంటుంది.
Welcome to Venkatagiri. Venkatagiri ప్రస్తుతం ఉత్త వెంకటగిరి, త్వరలోనే జంక్షన్. వెంకటగిరిలో కూడా క్రౌడ్ చాలా మంది ఉన్నారండి. వెంకటగిరి నుంచి కూడా బయలుదేరిపోయామండి. railway స్టేషన్ కూడా వచ్చేసి వికేఐ. వెంకటగిరి చీరలకు ప్రసిద్ధి. ఈ వెంకటగిరిలో ట్రెక్కింగ్ ఏరియా ఉందంటండి, ఏంటంటారు? Bye bye Venkatagiri. ఈసారి వచ్చినప్పటికి జంక్షన్ అయిపోవాలండి. జంక్షన్ రూట్ చెప్పలే కదా మీకు ఇంతకే. మనకి జంక్షన్ లైన్ ఇటు వస్తుంది మనకి కనిగిరి, దర్శి, అటు హైదరాబాద్ లైన్ అనమాట. మనకి హైదరాబాద్ గుంటూరు నుంచి తిరుపతి వెళ్ళాలంటే ఇంకొక కొత్త రూట్ అనమాట ఇది. మనకి ఇటు షార్ట్ కట్ రూట్ వస్తుంది. కనిగిరి వరకు కోత వేసిందంటేనే మరి మరి వెంకటగిరి ఎప్పుడు కోత ఎత్తదో ఏంటో. రెండు వందల ముప్పై ఆరు కిలోమీటర్లు అండి దర్శి వరకు లైన్ కంప్లీట్ అవ్వాలి. దర్శి వరకు డీజిల్ లైన్ కంప్లీట్ అయింది. ఆ కొత్త రూట్ కంప్లీట్ అయిపోతే అందులో ట్రావెల్ చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా. కనీసం దర్శి వరకు కంప్లీట్ అయింది, దర్శి వరకు అయినా ట్రైన్స్ తిప్పొచ్చు కదా. అటు నుంచి ఆ గుంటూరు నుంచి దర్శి వరకు ట్రైన్స్ తిప్పితే ట్రావెల్ చేయాలని ఉంది. ఎప్పుడో లాస్ట్ ఇయర్ అనౌన్స్మెంట్ చేశారు దర్శి వరకు ట్రైన్స్ తిప్పుతామని. కనిగిరి వరకు కోత వేసింది అన్నారు. మరి ఏం చేశారో ఏంటో తెలియదు. మనకు మాత్రం ఇంకా ట్రైన్స్ అనేది తిప్పట్లేదు ఆ లైన్లో. ఎంత తొందరగా కంప్లీట్ అవుద్దా, ఎంత త్వరగా ట్రావెల్ చేద్దామా అని ఉంది నాకు ఆ రూట్లో. వెండోడికి వచ్చేసామండి. ఈసారి ప్లాట్ఫామ్ మనకి ఈ పక్క ఇచ్చాడు, అటుపక్క గూడ్స్ ట్రైన్ ఆగుంది. వెండోడి క్రౌడ్ ఇది. వెళ్ళే కొద్దీ అలా జనాలు ఎక్కుతూనే ఉన్నారు. Station code V D D. Vendodu Vendodu Vennodu Vendodu తర్వాత మన ట్రైన్ ఆగేది కొండగుంట railway స్టేషన్లో అండి. Welcome to Kondagunta. కొండగుంటలో only two tickets. Kondagunta తర్వాత మన ట్రైన్ ఆగేది గూడూరు జంక్షన్ railway స్టేషన్లో అండి.
గూడూరు జంక్షన్ railway స్టేషన్ కౌంటర్లో ఉన్నామండి. గూడూరు జంక్షన్ అదిగోండి చెన్నై లైన్ ఇక్కడ కనిపిస్తుందా? బ్రిడ్జ్ కన్నా బ్రిడ్జ్ వస్తుంది కరెక్ట్గా గూడూరు జంక్షన్ అవుటర్లో. ఆ బ్రిడ్జ్ కింద నుంచి అది జంక్షన్ లైన్. అటు స్ట్రైట్కి వెళ్ళిపోతే చెన్నై. ఆ రూట్లో కూడా ట్రావెల్ చేయాలండి మనం. ఆ రూట్లో కూడా ఒక memu train journey చెయ్యాలి. ఫలక్నుమా సింహపురి ఈ రూట్లో మనం ఎప్పుడు జర్నీ చేసినా ఈ ట్రైన్ ఇక్కడే ఉంటుంది. గూడూరు జంక్షన్ railway స్టేషన్కి స్వాగతం సుస్వాగతం. నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తుందండి మన ట్రైను. గూడూరుకి పది గంటల ఇరవై నిమిషాలకి రావాలండి. ఒక మూడు నిమిషాలు ముందుగానే వచ్చేసింది మన ట్రైను. ఇక్కడ అఫీషియల్గా మనకి పది నిమిషాలు అయితే స్టాప్ ఉంది. పది గంటల ముప్పై నిమిషాల వరకు మనం ఇక్కడ వెయిట్ చేయాలి. గూడూరు railway స్టేషన్ కూడా వచ్చేసి జీడీఆర్. మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ ఉన్నాయండి. మన ట్రైన్ ఇప్పుడు నాలుగు లాగింది కదా, ఒకటిలోకి విశాఖపట్నం డబుల్ డెక్కర్ ట్రైన్ వచ్చిందండి. విశాఖపట్నం నుంచి తిరుపతి వెళ్ళే డబుల్ డెక్కర్ ట్రైన్. అది చూపిందామంటే మనకి మధ్యలో ట్రైన్ అడ్డుగా ఉంది. గూడూరు సికింద్రాబాదు హౌరా. గూడూరు నుంచి సాయంత్రం ఆరు ముప్పై ఐదుకి one two seven zero nine number తోటి సికింద్రాబాద్ వెళ్తుందండి సింహపురి ఎక్స్ప్రెస్ కింద. సికింద్రాబాద్ వెళ్ళిన తర్వాత మళ్ళీ రేపొద్దున ట్రైన్ సికింద్రాబాద్ నుంచి హౌరాకి ఫలక్నుమా ఎక్స్ప్రెస్ కింద వెళ్తుంది. హౌరా నుంచి సికింద్రాబాద్ వచ్చిన ట్రైన్ సికింద్రాబాద్ నుంచి గూడూరు అయితే వస్తుంది అనమాట. One two seven one zero number కింద సింహపురి ఎక్స్ప్రెస్ కింద. రేక్ షేరింగ్ ఉంది ఆ ట్రైన్కి. బండి వచ్చింది కదా, శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసి వాటరింగ్ అది ఎక్కేస్తున్నారు అనమాట. ఈవినింగ్ బయలుదేరుతుంది ఆరు ముప్పై ఐదుకి.
Train number six seven two zero four Renigunta Nellore Memu has arrived on platform number four.
Gudur నుంచి ఆన్ టైం డిపార్చర్. గూడూరు నుంచి ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారు కామెంట్ చేయండి. Bye bye Gudur junction. ఏంటి బ్రేక్ అయ్యారు, బయలుదేరిపోయినా. ఇంతకుముందు టైమింగ్స్కి ఇప్పుడు టైమింగ్స్కి చూసుకుంటే గంట స్పీడ్లో ఉందండి మన ట్రైను. ఇంతకుముందు ఏడున్నరకు బయలుదేరేది కదా రే రేణిగుంటలో, ఇప్పుడు ఎనిమిదిన్నర బయలుదేరినా ఆన్ టైంకి వస్తుంది. మ్యాక్సిమం నెల్లూరు కూడా బిఫోర్ టైమే వెళ్తుంది అనుకుంటున్నా. మనకి రేణిగుంట నుంచి గూడూరు వరకు డబల్ ట్రాక్ అండి. మనకి గూడూరు నుంచి ఇప్పుడు నెల్లూరు వరకు కూడా ట్రిపుల్ ట్రాక్ ఉంటుంది. మొత్తం మూడు లైన్లు ఉంటాయన్నమాట. మనకి నెల్లూరు వైపు వెళ్ళేది సింగిల్, గూడూరు వైపు వచ్చేది డబుల్, మొత్తం మూడు లైన్లు. ఇదే జర్నీ మనం రివర్స్లో చేస్తుంటే మనకి ప్యారలల్ రన్నింగ్స్ కూడా ఉంటాయి. అది కూడా మూడో లైన్ వచ్చేస్తుంది చూడండి. రైల్ ఓవర్ బ్రిడ్జ్ చాలా లాంగ్ ఉంటుంది రైల్ ఓవర్ బ్రిడ్జ్ అది.
ఆ రెండు అప్ లైన్లు అని చెప్పాను కదా, అవి ఏంటంటే ఆ కొత్త లైన్లో మాత్రం గూడ్స్లు తిరుగుతాయండి. ఈ లైన్లో మనకి రెగ్యులర్ ప్యాసింజర్ ట్రైన్స్ తిరుగుతాయి. ఆ రెండు లైన్లో ఇప్పుడు ప్యారల రన్నింగ్ అవుతూ ఉంటుంది అనమాట. అదిగోండి మాటలోనే వచ్చేసింది Pinakini, Vijayawada Chennai Central Pinakini super fast. Welcome to Manubolu, Manubolu railway station. అబ్బా గూడ్స్ ట్రైన్ అడ్డొచ్చేసిందే. ఇక్కడ కూడా క్రాసింగ్ ఉందండి మనకి. మనుబోలు తర్వాత మన ట్రైన్ ఆగేది వెంకటాచలం జంక్షన్ రైల్వే స్టేషన్లో. అటుపక్క ఒక ట్రైన్ వస్తుందండి, క్రాసింగ్ ట్రైన్, చూద్దాం కనిపిస్తుందో లేదో. అదిగోండి చాప్రా నుంచి చెన్నై సెంట్రల్ వెళ్ళే Ganga Kaveri super fast. Kommarapudi junction railway station skip చేసామండి. ఇది జంక్షన్ ఏంటంటే మనకి ఇక్కడ నుంచి కృష్ణపట్నం పోర్టు వైపు ఒక లైన్ ఉంటుంది అనమాట. అదిగోండి కృష్ణపట్నం పోర్టుకి వెళ్ళే లైన్ అది. మనకి పైనుంచి కూడా ఒక లైన్ వెళ్తుంది ఇప్పుడు. ఆ లైన్లో గూడ్స్ ట్రైన్ వెళ్తుంది చూడండి, కింద నుంచో ట్రైను, పై నుంచో ట్రైను. అటు వెళ్ళిపోతే కృష్ణపట్నం పోర్టు, మనకి వెనక్కి వెళ్ళిపోతే అది కడప దగ్గర ఓబులవారిపల్లి జంక్షన్ రైల్వే స్టేషన్ చూసారా, అక్కడ కలుస్తుంది అనమాట ఆ లైన్. దీన్ని టచ్ చేయదు, పైనుంచి వెళ్ళిపోతుంది. మనకి ఇప్పుడు ఎదర వెంకటాచలం రైల్వే స్టేషన్ వస్తుంది. వెంకటాచలం రైల్వే స్టేషన్ నుంచి కూడా మనకి అటు ఒక లైన్ ఉంటుంది అనమాట కృష్ణపట్నం పోర్టు వైపు. అది కూడా ఆ చివరి కనిపిస్తున్న లైన్ అనమాట, వెంకటాచలం జంక్షన్ నుంచి కృష్ణపట్నం పోర్టు వైపు వెళ్ళేది. Kamakhya S M V T Bengaluru A C super fast. Welcome to Venkatachalam, Venkatachalam junction railway station. పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు రావాలి ట్రైను, పది గంటల యాభై నాలుగు నిమిషాలకు వచ్చేసింది. ఇక్కడికి ఒక ఐదు నిమిషాలు బిఫోర్ వస్తామండి. దీని తర్వాత మనుబోలు రైల్వే స్టేషన్ వస్తుంది, దాని తర్వాత మనకి నెల్లూరు, మధ్యలో ఒకే ఒక హాల్ రైల్వే స్టేషన్, దాని తర్వాత డెస్టినేషన్.
Welcome to Vedayapalem. మన రూట్లో ఆఖరి హాల్ట్ railway స్టేషన్ అండి. దీని తర్వాతే మనకి నెల్లూరు.
कृपया ध्यान दें, गाड़ी संख्या छः सात दो शून्य सात Renigunta junction Nellore platform number एक पर आ गई है। Your attention please. Train number six seven two zero four Renigunta Junction Nellore has arrived on platform number one.
Vedayapalem railway station నుంచి కూడా బయలుదేరిపోయామండి. మనకి నెక్స్ట్ స్టాప్ నెల్లూరు. నెల్లూరు కేవలం ఏడు అంటే ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కానీ మనకి ఇంకా యాభై నిమిషాల టైం ఉంది. మనకి టోటల్గా టైం చూసుకుంటే మూడున్నర గంటల టైం అయితే ఇచ్చాడు ఈ బండికి. కాకపోతే మనం ఇంకా ముందుగానే చేరుకోబోతున్నాం. బోర్డు ఇక్కడ ఉంది, Vedayapalem. Nellore south Nellore south railway station skip చేస్తున్నాం. అదిగోండి అక్కడ ఒక memu ప్యాసింజర్ చూసారా, అది నెల్లూరు నుంచి సూళ్ళూరుపేట వెళ్ళే memu train. ఈ ట్రైన్కి ఈ స్టేషన్లో స్టాప్ ఇస్తే బాగుండు, ఎందుకంటే బోల్డ్ అంత బఫర్ టైం ఉంది. ఇదంతా కూడా నెల్లూరే. వచ్చేసామండి నెల్లూరుకి. Welcome to Nellore. మనకి ప్లాట్ఫామ్ ఆ పక్క వచ్చింది. విల్లుపురం విల్లుపురం ట్రైన్ మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది చూడండి. మన ట్రైన్ ఒకటిలో ఆగుతుంది. మన జర్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నూట ఇరవై రెండు కిలోమీటర్ల దూరం ప్రయాణాన్ని మనం కేవలం రెండున్నర గంటల్లోనే కంప్లీట్ చేసాం, రెండు గంటల ఇరవై నిమిషాల్లో. సో మొత్తానికి రావాల్సిన ట్రైన్ కన్నా నలభై నిమిషాలు ముందుగానే మనం నెల్లూరు railway స్టేషన్కి చేరుకున్నామండి. సో ఓవరాల్గా ఇది మరి మన జర్నీ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని train journey videos కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.